ఎక్కడ పట్టినా?
ఇక్కడ కూర్చో, అటు వెళ్తావు ఎందుకు?
ఇక్కడ.
కూర్చుని ఇప్పుడు అవి ఎంత ఒజ్జుగా ఉన్నాయో అవి కూడా మళ్ళీ నువ్వు పక్కన పెట్టుకునేవి అంతే ఒజ్జుగా పెట్టుకోవాలి. ఇంకా పక్కకు జరుగు. ఒకటి ఒకటి అలా గిడదీసాగా భుజం మీద అది అంతే, ఇక అలాగే వేసుకునే చూపించాలి అంతే. పూలు ఎదరకు రానే అంతే, అది అలాగే అంతే పక్కన పెట్టేసుకుంటాం అలాగే అంతే. ఒకటి ఒకటి అలా చూపించి పక్కన పెట్టేసి ఫోటో నేను చెప్తానుగా అంతే.
ఒక ఫోటో తీసేసుకో.
తర్వాత మడత పెట్టుకుంది కానీ నువ్వు చీర మటుకు బాగా చదువుకు అర్థమైందా? అందుకే పినేసి పెట్టుకోమని చెప్పాను నేను. చీర అంత మన కిందకి జారకుండా. ఆ చీర కూతంత మెడకాడ నుంచి కిందకి దింపు. తమ్మునాలకి ఇది బాగున్నట్టుందా? మెడకాడ నుంచి కిందకి దింపు అంటున్నా. అది అలాగే తలకాయ కొద్దిగా పక్క పెట్టు అంతే. అది అలాగే తమ్మునాలకి అలా బాగుంటుంది. ఇది నిన్నటిదేగా, నిన్నటిది చూపించేసాక ఇంక పక్కనెట్టు. ఉబ్బుడుగా పెట్టుకో, చీరలు పక్కనేసి ఒక వరుస ప్రకారం తీసుకుంటారా ఎక్కడ తీసినా సరే. నేను కెమెరా ఏటేటలో అయినా ఉండలేదు.
ఏ ఇవన్నీ చీరలే కదా.
ఇందాకేమో ఆ గుట్టలో తీసావు, ఇప్పుడేమో ఈ గుట్టలో తీసావు. కెమెరాని ఏటేటనో ఆ చివరి నుంచి వచ్చాయి, ఆ చివరి నుంచి వచ్చాయి అలాగా ఆ చివర.
ఏమైనా చీరలే కదా. ఏదైనా ఒకటే.
ఈ 100 రూపాయల చీర ఇది.
ఇది 100? అయ్యో అయ్యో, నువ్వు కొన్నావా 100కే?
మరి ఇదివరకు 100 రూపాయల చీరలు తీసుకునేవారుగా.
అసలు ఏ 100 రూపాయలు ఇందులో చూపించు.
ఈ శారీ వచ్చేసి నేను పెళ్ళికి సత్యవతి కొన్నానండి ఈ శారీ. అదేగా?
ఇది కాదు,
అదే అనుకుంటున్నానా? అది సరిగ్గా?
ఇది కాదు.
అది కాదా? ఇప్పుడు 2016లో కొన్నాను, గుర్తొత్తలే.
అది 100.
అప్పటికి సత్యవతికి నాకు పెళ్ళి అవ్వలేదండి, నిశ్చితార్థం అయింది అంతే. నిశ్చితార్థం అయిన తర్వాత నేను సత్యవతికి ఒక శారీ కొన్నాను. అయితే శారీ వచ్చాక చెప్పు.
ఇది వస్తుంది చూడు. అది కాదు.
అదనుకుంటా. ఇదేనండి నేను సత్యవతికి కొన్న శారీ. 2016లో కొన్న శారీ అది. ఈ చీరలన్నీ యూట్యూబ్ వచ్చిన తర్వాత కాదు, ఇందులో కొన్ని మాత్రమే యూట్యూబ్ ఛానల్ చేస్తాం మొదలెట్టాక కొన్నాయి. అంతకుముందు కొనుక్కున్న చీరలు పాపం సత్యవతికి చాలా ఉన్నాయి. మొత్తం అన్నీ యూట్యూబ్ పెట్టిన తర్వాత కొన్నాయని మీరు మాత్రం అపార్థం చేసుకోవద్దు. ఎందుకంటే ఎంత లేని వాళ్ళకైనా సరే ఈ రోజుల్లో చీరలు ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే యూట్యూబ్ ఉన్నా లేకపోయినా సరే పనిలోకి వెళ్తాం కాబట్టి, చేతిలో డబ్బులు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా చీరలన్నీ కొనుక్కుంటాము. మొత్తం ఈ చీరలన్నీ యూట్యూబ్ ద్వారా వచ్చిన డబ్బులతో అయితే కొనలేదు.
ఈ రోజు వరకు, ఈ రోజు వరకు.
ఈ రోజు ఏదైతే నాకు చూపించి అక్కడ పక్కనెట్టే. శారీస్ కలెక్షన్ అంటే మంచి అయినా చెడ్డ అయినా ఏదైనా సరే ఉన్నదన్నట్టు చూపించేస్తాం అంతే. ఇది రోజువారీ అని, ఇది పెళ్ళికి కట్టుకెళ్ళేదని, ఇది అక్కడికి కట్టుకెళ్ళేదని ఉండదు. నీకు ఉన్నాయి మాత్రం చూపించుకుంటున్నాం అంతే. ఇది పెళ్ళికి, ఇది పెళ్ళి ఎప్పుడు కొన్నది అనేది? ఇది కాదు ఇంకో చీర అనుకుంటా.
అసలు ఇవన్నీ వేసుకో అసలు. ఎంతసేపు కొత్త కొత్త వేసుకుంటా కానీ ఇవన్నీ ఎంత మంచి చీరలు ఉన్నాయో. బీరువాలో మురగ పెడతావు కానీ వేసుకోవేమో బావ అసలు.
తీసుకుంటున్నానుగా.
ఇందులో చాలా చీరలు అసలు నువ్వు కట్టుకుంటలేదు అసలు. ఆ చీర ఖమ్మం అక్క తెచ్చిందేనా?
మన పెళ్లి రోజు కొన్నావు సంవత్సరం.
ఓహో మరి ఖమ్మం అక్క కూడా సేమ్ ఇటువంటి శారీ ఒకటి తెచ్చింది. తర్వాత తిరుపతి నుంచి అమ్మగారు పంపించారు అయ్యి కిందకి వెళ్ళిపోయినాయి అయ్యి.
ఇవి ఫస్ట్ చూపించాము.
సరే సరే సరే. తర్వాత రాజమండ్రి నుంచి మళ్ళీ అది నువ్వు అంతమంది రాజమండ్రి అక్క రాజమండ్రి అక్క అనేదానివి కదా, ఆ అక్కయ్య గారికి పంపించిన శారీ అది.
ఆ ఎక్క పంపింది. ఇది జాకెట్. ఇది
అదా ఎడదీయో శారీ. మీ రాజమండ్రి అక్క కొన్న శారీ అది. అది ఇది సేమ్ రంగే తేడా కానీ అది ఇది ఒకటేనా నువ్వు పట్టుకున్నది?
ఇది ఇస్త్రీ చేసిన చీరలు కదా, ఇస్త్రీ చేసిన చీరలు ఇవి.
పెళ్ళికి వెళ్ళేటప్పుడైనా దేనికైనా కట్టుకో ఇటువంటి చీరలు ఉన్నాయి కట్టుకుంటాక బీరువాలో మురగ పెడతావు ఏమంటావు మరి.
మెదగపాడు. ఏ మొన్న ఇస్త్రీ చేయించాను.
అలాగే చూపించే లేకపోతే. లోన ఏదైనా కాగితం ఉందా ఏంటి సౌండ్ వస్తుంది?
ఇస్త్రీ
ఇస్త్రీ ఎప్పుడు చేయించావు అయినా?
మొన్న మొన్న
ఎవరు చేశారా?
ఇక్కడ ఒక అతను వచ్చాడు.
అది అది పూలు ఎప్పుడైనా సరే అలాగే ఎదరికి రావాలి అలాగా. అప్పుడు పెట్టుకున్న పూలు అందరికీ కాపాడతాయి. ఎక్కడో వెనకాల పెట్టుకుంటావు, నువ్వు పెట్టుకున్న వేస్టే, పెట్టుకోపోయిన వేస్టే. మనకు వీడియోల్లో కాపాడాలంటే అలాగ పూలు ఎప్పుడు ఎదరికే రావాలి.
అంతే అమ్మక్క తెచ్చిన చీర.
ఖమ్మం అక్క. అది ఆ చీరేనా మనం వీడియోలు చేసిన కొత్తలో కట్టుకున్నా?
కాటన్ చీర. ఇది.
అవునవును. అటువంటి చీర ఇంకోటి ఉండాలి మొన్న. అయితే నువ్వు ఇంటికాడ రంగులు వేసేవాళ్ళు, కాటన్ గుడ్డ ఒకటి కావాలంటే చింపిచ్చేసావు, గుర్తుందా? సమానంగా ఎడిది మడత వస్తే బాగా కాపాడతారు. అది కదా అలాగ.
ముడతరాను. పొద్దున్న ఫోన్ చేసావు, పిల్లలు ఏం చేస్తున్నారంట?
ఆడుకుంటున్నాను.
అక్కడ అలాగే చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇక్కడ ఉన్న ఆడుకుంటారు అయితే అలా ఏంటంటే అక్కడ అలవాటు పడ్డారుగా. ఏమంటున్నాడు ఆదిత్య?
ఏమంటా
యాస్మిని?
ఉంటానమ్మా, సెలవులేగా 2 రోజులు ఉండొస్తామమ్మా.
కానీ మన వీడియోల్లో వాళ్ళు లేకపోతే అసలు సందడి ఉండదు. ఆదిత్య గారు లేకపోతే అసలే సందడి ఉండదు. ఆడు నిన్న మీరు ఊరు వెళ్తున్నారా? మీరు అలా ఊరు వెళ్తుంటే నేను అలాగ పొలం వెళ్తున్నాను. గేట్ వేసి పొలం వెళ్తే మిమ్మల్ని వీడియో తీసాను. అప్పుడు మీరు బడ్డీ కొట్టుకాడికి వెళ్ళిపోయారు. నువ్వేమో వెనక్కి చూస్తున్నావు, యాస్మిన్ ఏమో మామూలుగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఈడేమో డ్యాన్స్ చేసుకుంటూ నడుస్తున్నాడు వీడు.
<laughs>
ఎక్కడికి వెళ్ళినా వీడు అల్లరి మాత్రం పోదు అసలు. ఎంత యాక్టివ్గా ఉంటాడో పాపం. మీ ఇద్దరు మామూలుగా నడుస్తుంటే ఈడేమో డ్యాన్స్ చేసుకుంటూ నడుస్తున్నాడు. దారి అంటే వెళ్తా ఆ వాటర్ బాటిల్ తంతాడు, లేదా ఆ గిన్నెలు తంతాడు. కుదురుగా వెళ్ళడు అసలు దారి అంట.
ఒక 5 నిమిషాలు వెయిటింగ్ చేయి. <laughs>
వీడియో చేస్తున్నావు వద్ద.
వీడియో చేస్తున్నా.
ఈ మామూలు రోజువారీ చీరలు.
సరిగ్గా అది అలాగే.
అమ్మ చేతులు అవుతుంది.
నాకు చేయలే అవుతుంది కెమెరా పట్టుకోలేక. ఇది బాగుంది మళ్ళీ. ఇది జనవరి 1కి కట్టుకున్నాం.
31st night.
బాగా చూపించేది, బాగుంది చీర అది. 31st night కట్టుకుని తెల్లారి ఆయాల ముగ్గులు వేసి తెల్లారి వేసినట్టున్న ముగ్గులు.
తెల్లవారుజామున వేసాను.
అవునవును. ఇదేనా పెళ్ళికి కొంటామా?
ఎంగేజ్మెంట్.
అదే ఎంగేజ్మెంట్గా?
ఎంగేజ్మెంట్.
ఎంగేజ్మెంట్కా? ఇంకా 3 ఉన్నాయి ఇంకా. అయిపోయినాయా? ఒకసారి మామూలుగా సరిగ్గా సరిగ్గా ఎలాగుండి చెప్తాను. ఆ చీర కూడా తీసే చెప్తాను. నువ్వు కట్టుకున్నది కూడా చీరే కదా. సరే, అవన్నీ మడతట్టు వేసుకో. నువ్వు కట్టుకున్న చీరతోటి ఎన్ని వచ్చినాయో చెప్తాను.
లెక్క పెట్టావా?
సరిగ్గా ఉండు.
లెక్క పెట్టావా?